Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం చలివిడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకొని గంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఆరబెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. గిన్నె తీసుకొని జల్లెడలో పిండి వేసుకొని జల్లెడ పట్టుకోవాలి, లేకుంటే ఉండలు ఉండలుగా ఉంటుంది. తడి పిండితోనే చలివిడి చేసుకోవాలి. ఒక బెల్లపు గడ్డను తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని బెల్లం వేసుకొని చిన్న టీ గ్లాస్ సగం నీళ్లు వేసుకోవాలి. మూడు స్పూన్లు చక్కెర వేసుకొని బెల్లం బాగా కరిగినాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. గిన్నెలో నీళ్లు తీసుకొని పాకం వేసుకొని పాకం చేతిలోకి రాగానే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. బియ్యం పిండి వేసుకుంటూ పాకానికి సరిపడినంత పిండి వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యి వేడైనాక జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. నెయ్యిలో ఎండు కొబ్బరి ముక్కలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. మనం వేయించుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరిని వేసుకొని కొంచెం యాలక్కాయ పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని చలివిడిని ముద్దల్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చలివిడి రెడీ.